ఈ ఇవాళ ఉదయం గంగవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక inter state property offender gang పట్టుకోవడం జరిగింది. దాంట్లో మొత్తము ఈ ముఠాలో ఆరు మంది దాకా ఉన్నారు. దాంట్లో మెయిన్ పర్సన్ వచ్చేసి గ్యాంగ్ లీడర్ వచ్చేసి రమేష్ అనే వ్యక్తిని మనము ఇవాళ ఇంటరోగేట్ చేస్తున్నాము. సో సుమారుగా అతని పైన యాభై పైగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో యాభై దాకా వాళ్ళపైన ప్రాపర్టీ అఫెన్సెస్ చేసినట్టు తెలుస్తుంది వాళ్ళ రికార్డ్ చూస్తుంటే. వారి దగ్గర నుంచి మనము ముప్పై లక్షల దాకా బంగారాన్ని రికవరీ చేసాము. అట్లాగే ఒక టూ వెహికల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. రఫ్లీ మనకి ఈ పలమనేరు సబ్ డివిజన్ మరియు చిత్తూరు సబ్ డివిజన్ కలిపి సుమారుగా పదిహేను దాకా మన దగ్గర వీళ్ళు దొంగతనం చేసినట్టు తెలుస్తుంది. సో ఈ ప్రాపర్టీ అంతా కూడా మళ్ళీ ఆ విక్టిమ్స్కి మనము తిరిగి ఇవాళ ఇవ్వడం జరుగుతుంది ఈ రాబో కాలంలో. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో బాగా చేసినటువంటి Palamaner sub division D S P Sudhakar Reddy గారు మరియు ఆయన టీం అందరికీ కూడా నా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you.